NACHAGIRI TV news.
NACHAGIRI TV.
మన నాచగిరి టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నాచారం గుట్టలో బ్రహ్మోత్సవాలు ప్రారంభోత్సవం అయ్యాయి. ఇందులో భాగంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవ టైంలో భారీ వర్షం రావడంతో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా దేవస్థానం సిబ్బంది తగు చర్యలు తీసుకుని కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. ఇట్టి మహోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న భక్తులు 443 మంది జంటలు స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారి కృష్ణ శర్మ, సిబ్బంది సుధాకర్, పాండు, నరేందర్ మరియు గ్రామస్తులు మరియు గౌరారం పోలీస్ శాఖ సిబ్బంది తగిన ఏర్పాటు చేశారు.
మన నాచగిరి TV news.